Bigg Boss season nine ఎంత రసవత్తరంగా జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇందులో భాగంగానే ప్రస్తుతం మూడో వారానికి సంబంధించిన మెగా కెప్టెన్సీ టాస్క్ అయితే జరుగుతుంది. ఈ టాస్క్ ఏంటంటే స్టిక్కర్ జాకెట్ టాస్క్. ఈ టాస్క్ లో డెమోన్ పవన్, తనూజ, భరణి, ఇమాన్యుయల్ అండ్ అలాగే దివ్య వీళ్ళ ఐదుగురు పార్టిసిపేట్ చేశారు. అయితే ఫస్ట్గా డెమోన్ పవన్ అవుట్ అయ్యి పక్కకు వచ్చేసారు. ఇక తర్వాత ఒక్కొక్కరుగా ఎలిమినేట్ అయ్యి పక్కకు వచ్చేసారు. కానీ బిగ్ బాస్ ఏం పెట్టారైతే ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో అలాగే ఓడిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా చివరిగా మిగిలిన ఇమాన్యుయల్ అలాగే భరణి వీళ్ళిద్దరికి మీరు బాల్ విసిరచ్చంటూ చెప్పడంతో వెంటనే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా భరణిని టార్గెట్ చేసి మొత్తానికి భరణి జాకెట్కి ఆ బాల్స్ని స్టిక్కర్ అయ్యేలాగా చేశారు. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఇమాన్యుయల్ని కెప్టెన్ చేయాలని ఫిక్స్ అయిపోయారు. కానీ అంతకంటే ముందు భరణి ఫిక్స్ అయిపోయాడు. ఇక భరణి అయితే ఇమాన్యుయల్ చెప్పాడు, అరే ఒకవేళ నేను కెప్టెన్గా చివరిగా మన ఇద్దరం ఆడినా సరే నీకే నేను కెప్టెన్ అయ్యే ఛాన్స్ ఇస్తాను, ఎందుకంటే నువ్వు గత రెండు వారాల నుంచి కెప్టెన్ చివరి వరకు వచ్చి నీ కెప్టెన్సీని కోల్పోతావు కదా, నువ్వు నేను ఇద్దరం కలిసి వచ్చే గేమ్ ఆడితే ఖచ్చితంగా నిన్నే కెప్టెన్ చేస్తాను అంటూ భరణి మాటిచ్చాడు. భరణి కూడా అందుకే కావాలని ఇమాన్యుయల్ కోసం ఓడిపోయి మొత్తానికి మూడో మూడో వారం కెప్టెన్ని చేశారు ఇమాన్యుయల్ని. మరి మొత్తానికి భరణి సపోర్ట్ చేసిన దానిపై మీరు ఏమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.